హాయ్. మళ్ళీ మళ్ళీ హాయ్ చెప్పు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sanjuyakshuvlogs. ఇంకా నా లాస్ట్ వీడియోలో అయితే తిరుచెందూరులో దేవుడి దర్శనం అయితే తీర్చుకున్నాము. మా మొక్కుబడి కూడా అయిపోయింది. తర్వాత ఏంటంటే ఇంకా నెక్స్ట్ డే అయితే సాటర్డే, ఫ్రైడే మాకు దర్శనం అయింది. సాటర్డే కూడా అక్కడే ఉన్నాము. సాటర్డే మార్నింగ్ ఒకసారి మళ్ళీ వీలైతే దేవుడి దర్శనం చేసుకుందాం అనేసి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాం. కానీ ఇక్కడ అంటే మేము అనుకున్నది ఒకటి, అది జరిగింది ఒకటి అనమాట. ఏంటంటే ఫుల్ క్రౌడ్ ఉన్నారు సాటర్డే. అంటే నార్మల్గా సాటర్డే సండేస్లో ఎక్కువ హెవీ క్రౌడ్ ఉంటారంట. రూమ్స్ కూడా దొరకవంట తిరుచెందూరులో. ఇంకా ఇక్కడైతే పూలు తీసుకుందామని వచ్చాము, అడిగాము. ఇక్కడ ఏంటంటే ఆమె ఏం చెప్పారంటే ఒక మూర 30 రూపాయలు ఏమో చెప్పారు. ఒక మూర అంటే ఇంకా మన తెలుగులో వచ్చేసి ఒక మూర వచ్చి 30 అంటే ఏమోలే పూల రేట్లు ఉన్నాయేమో అనుకోవచ్చు. కానీ అది ఒక మూర కాదు, ఒక మూరలో సగం 30 రూపాయలంట. ఇంకా ఒక మూర వచ్చేసి 60 70 చెప్పారనమాట. సరే ఏదోలే ఇంకా మనం తీసుకోవాలనుకున్నాం కదా అని చెప్పేసి ఇంకా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడ అలా ముందుకు నడుచుకుంటూ వచ్చాను. ఇక్కడ నుంచే క్యూ అనేది స్టార్ట్ అయిందనమాట. అంటే అంత క్రౌడ్ ఉన్నారు, చాలా అంటే చాలా హెవీ క్రౌడ్ ఉన్నారనమాట సాటర్డే రోజు. దర్శనానికి కూడా నాకు తెలిసి ఒక 3-4 అవర్స్ అయితే పడుతుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి చుట్టుకొని దేవుడి దగ్గరికి వెళ్ళాలి. మేము ఫ్రైడే రోజే వచ్చి మంచి పని చేసామేమో అనిపించింది. మా హస్బెండ్తో కూడా నేను అదే చెప్పాను. నేనైతే ఇక్కడ మీకు ఏం చెప్తున్నానంటే చూడండి, నిన్నైతే ఇక్కడ నుంచి మేము వెళ్ళాము. ఇక్కడ అస్సలు ఎవ్వరే కానీ లేరు, చాలా ఫ్రీగా వెళ్ళాము. కానీ ఈ రోజు మాత్రం ఎంతమంది ఉన్నారు అనేసి మీకైతే చెప్తున్నాను అనమాట. ఇంకా నేను ఈ వీడియోలో చెప్పబోయేది ఏంటంటే ఇక్కడున్న ప్రజలు దేవుణ్ణి ఎలా నమ్ముతారు, ఆయనకున్న మహిమలు ఏంటి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది, అంటే అదొక నమ్మకం అనమాట. అక్కడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత మనము లైఫ్లో పైకి వస్తాము అని చెప్పేసి ఎందుకు ఇంతలా నమ్ముతారు అని చెప్పేసి ఈ వీడియోలో అయితే నేనైతే చెప్తాను.
హాయ్. మళ్ళీ మళ్ళీ హాయ్ చెప్పు. ఇందా ఇందా హాయ్ చెప్పు.
ఈ గుడి ప్రాముఖ్యత ఏంటంటే మామూలుగా అయితే ఆ విగ్రహము అంటే సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం వచ్చేసి ఇక్కడ నార్మల్గా బ్రిటిష్ వారి కాలంలో ఉండిందంట. అది ఏం చేశారంటే బ్రిటిష్ వారు ఆ విగ్రహం పైన కన్ను పడి ఆ విగ్రహాన్ని దొంగిలించాలని చెప్పేసి అక్కడి నుంచి వాళ్ళు ఊరి ప్రజలంతా అడ్డుపడినా కూడా వాళ్ళు ఏం చేశారు, తీసుకెళ్ళిపోయారంట. పడవలో తీసుకెళ్లారు సముద్రం మీదుగా. అప్పుడు కొంచెం మధ్యలో అంటే వెళ్ళే దారి మధ్యలో సముద్రంలోనే ఒక పెద్ద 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 అలలు రావడం స్టార్ట్ అయ్యాయన్నమాట. ఇంకా స్టార్ట్ అయ్యేసరికి వాళ్ళు వచ్చేసి ఎందుకిలా జరుగుతుంది? ఏమో ఈ విగ్రహం వల్లే ఇలా జరుగుతుందేమో అని చెప్పేసి వాళ్ళేం చేశారు, భయంతో ఆ విగ్రహాన్నొచ్చి సముద్రంలో వదిలేశారంట. అలా సముద్రంలో వదిలేసిన తర్వాత ఇంకా కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక ఆయనకి కలలో దేవుడు కనిపించి, నేను ఇక్కడ ఉన్నాను. నన్ను తీసుకొని రండి అని చెప్పడం వల్ల సముద్రంలో ఎక్కడైతే ఆ ప్లేస్ అలా చెప్పారో అక్కడికి వెళ్ళి వెతికితే ఆ విగ్రహం అయితే మళ్ళీ కనిపించిందంట. అన్ని చోట్ల దేవుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి రూపంలో ఉంటే, అంటే నార్మల్‌గా సుబ్రహ్మణ్య స్వామి అని పిలుస్తారు. ఇక్కడున్న సుబ్రహ్మణ్య స్వామిని బాల సుబ్రహ్మణ్య స్వామి అని కూడా పిలుస్తారంట. ఇంక ఇక్కడైతే మీరు నాలికెనర్ అని నేను ఇంతకుముందు చెప్పాను కదా! ఇక్కడి నుంచే నాలికెనర్‌కి స్టార్ట్ అయిందనమాట క్యూ. అలా బాలసుబ్రహ్మణ్య స్వామి అని ఎందుకు పిలుస్తారంటే, ఇక్కడ బాల రూపంలో వెలిసారంట, బాలుని రూపంలో. అందువల్ల బాలసుబ్రహ్మణ్య స్వామి అని పిలుస్తారు. ఇంకొకటి సుబ్రహ్మణ్య స్వామి ఇల్లు పళని అయితే, మొదటి ఇల్లు పళని అయితే, రెండవ ఇల్లు తిరుచెందూరు అని చెప్పి కూడా పిలుస్తారనమాట. అంటే అని చెప్తారు. ఇక్కడ వాళ్ళ నమ్మకము అది. సెకండ్ ఇల్లు వచ్చేసి తిరుచెందూరు. మొదటి ఇల్లు పళని అన్నమాట. ఇంకా కథలోకి వెళ్తే ఏంటంటే, అలా దేవుడి విగ్రహాన్ని అయితే బయటికి తీసుకొనొచ్చి మళ్ళీ ఎక్కడ ఉందో అదే ప్లేస్‌లో తీసుకొనొచ్చి ప్రతిష్టాపించడం జరిగింది. కానీ గుడి కట్టడానికి ఆయన దగ్గర, నా దగ్గర అంత స్తోమత లేదు స్వామి అని చెప్పి వేడుకోవడంతో మళ్ళీ ఆయన చెప్పారంట, నువ్వు నా గుడి కోసం నువ్వేమి చేయనక్కర్లేదు. నువ్వు పూజలు చేస్తూ ఉండు. నా గుడి నేనే కట్టించుకుంటాను అని చెప్పారనమాట. అలా ఇంకా దేవుడి దగ్గరికి అంటే సముద్రంలో ఇప్పుడు ఏదైనా మనకి ఒక విగ్రహమే అనుకోండి, బయట పడిందంటే ఖచ్చితంగా మనం వెళ్తాం గదా! ఇలా విగ్రహాలు బయటపడినాయంట, దేవుడున్నాడు అని చెప్పేసి నమ్మకంతో పోయి మొక్కోవడానికైతే వెళ్తాం గదా! అలా వెళ్ళే భక్తులు వెళ్తారనమాట. వెళ్ళిన తర్వాత అక్కడికెళ్ళి దేవుడి దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు ఆ పూజారి వచ్చి వాళ్ళకి ఒక విభూది అంటే విభూది ఇస్తారనమాట. అలా విభూది తీసుకొని సగం దారిలో రాగానే ఆ విభూది మొత్తం నాణేల రూపంలో వచ్చేవంట. అలా నాణేలుగా మారిన తర్వాత ఇంకా విభూది వచ్చి నాణేలుగా మారింది గదా అని చెప్పి వాళ్ళేం దేవుడి మహిమ అని చెప్పి దేవుడికి అలా భక్తులే గుడికి వచ్చే భక్తులే గుడి అయితే కట్టించారు అని చెప్పి చెప్తారు. నాకు తెలిసినంత వరకు ఇది స్టోరీ. బట్ ఇది కరెక్టో కాదో నాకు తెలియదు కానీ, నేనైతే ఖచ్చితంగా నమ్ముతాను. ఇంకొకటి ఇక్కడున్న నేనైతే ఇక్కడ ప్రతి ఒక్కరూ సముద్రం దగ్గర రామ్ అని రాస్తారు కదా! అలలొస్తాయా? రావా? అని చెప్పేసి. ఇలా నేనైతే రాసాను. చూస్తున్నారా? అల అయితే అస్సలు రాలేదు. ఇంకా అలా నేను కూడా నమ్ముతాను. అక్కడున్న విభూది అంత స్వచ్ఛమైనది అని చెప్పిన తర్వాత మనం గూడా తెచ్చుకోవాలి గదా! అలా ఇంకా అక్కడున్న విభూది గూడా తీసుకొనొచ్చాననమాట. ఇక్కడైతే నేనైతే ఫోటో అయితే తీస్తున్నాను మా హస్బెండ్‌కి. అందుకని అలా నిల్చుకున్నారు. ఆయన చేతిలో కూడా ఒక ఫోటో ఉంది గదా! అది గూడా గుర్తుగా ఉండాలని చెప్పి ఒక ఫోటో అయితే తీసుకున్నాము ఆల్బమ్‌లో పెట్టుకోవడానికి. ఇంకా నేను ఇంటికొచ్చిన తర్వాత చాలామంది అక్క వాళ్ళు చెప్పారు. ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఎంతో అదృష్టం ఉండాలి. ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఆయనే రప్పించుకోవాలి. మనం ఎన్ననుకున్నా కుదరదు అని చెప్పేసి. ఇంకా మనకి ఆ అదృష్టం దక్కింది కాబట్టి చాలా అంటే చాలా సంతోషము. ఇంకా ఇంకా ఏం చెప్పారంటే అక్కడ ఉన్న దేవుడు అంటే లోతుగా అడుగులో ఉన్న వారిని గూడా పైకి తీసుకొనొస్తాడు. చెయ్యి పట్టి నడిపించుకొనొస్తాడు అని చెప్పి నమ్మకము. మాకైతే అలాగే జరిగింది. ఎంతో బాధలో, ఎంతో కష్టంలో ఉండి మేమక్కడికెళ్ళాము. కానీ అక్కడి నుంచి వచ్చిన తర్వాత నిజంగా మేమనుకోలేదు మళ్ళీ మా లైఫ్ ఇలా మారుతుంది అని చెప్పి. వచ్చి కూడా ఒక 1 మంతే అవుతుంది. అక్కడి నుంచి ఇక్కడికొచ్చి నేను videos పెట్టడం లేట్ అయిందంతే. కానీ ఇప్పుడు పర్వాలేదు. అంటే మరీ అంత లేదు. మరీ అంత బాధ కూడా లేదు. చాలా చాలు ఇంత మాత్రం సంతోషం అనేది కలిగితే మేము చాలా అంటే చాలా నమ్ముతున్నాము. ఇంకిక్కడ మీరు గమనించినట్లయితే లాస్ట్‌లో అక్కడక్కడ కొంతమంది అవి కళ్ళకేదో పెట్టుకొని ఏమేమో వెతుకుతూ ఉన్నారు. నేను ఏంటబ్బా వెతుకుతున్నారు వీళ్ళు అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తున్నారు కదా మీకు, అదిగోండి అలా వెతికి అలా పనికిరాని వస్తువు ఏదైనా ఉంటే అలాగే మళ్ళీ సముద్రంలో పడేస్తున్నారు. ఏంటో తెలియదు. చాలా సేపు అలాగే చూశాను. ఏమైనా బయట తీస్తారా? తీస్తారా? అని చెప్పేసి. నేను అడుగుదాం అనుకున్నా కూడా నాకు అంతంత మాత్రమే తమిళొచ్చు. ఇంకా మళ్ళీ ఎక్కువైతే రాదు. అందుకు ఇంక ఏం అడగాలి అని చెప్పేసి నేను సైలెంట్‌గా ఉన్నాను. అడిగేదాన్నే కానీ ఎందుకో అడగలేదు. కానీ నా పక్కన ఇంకొక ఆమె వచ్చి ఆమెకు కూడా అదే డౌటొచ్చింది. మీరేం వెతుకుతున్నారు అని చెప్పి తను అడగంగా వాళ్ళేం చెప్పారంటే, ఏమి లేదు ఏదైనా కాసు ఏదైనా అంటే ఏదైనా వస్తువు దొరుకుతుందేమో అని చెప్పి ఆశగా వెతుకుతారంట. అది ఇంకా నాకు తెలిసి వాళ్ళకి ఇదే పని అనుకుంటాను. అక్కడున్న వాళ్ళు చాలామంది కాయిన్స్ ఏదైనా వచ్చినప్పుడు అవన్నీ తీసి కాయిన్స్ మాత్రం చాలా దొరుకుతున్నాయండి సముద్రంలో నుంచి ఇలా ఒడ్డున చేరుకున్నప్పుడు. మేము ఫస్ట్ ఏమనుకున్నామంటే ఎవరిదైనా ఏదైనా వస్తువు ఏదైనా పడిపోయిందేమో దానివల్ల వెతుకుతున్నారేమో అనుకున్నాం. కానీ అది అస్సలు కాదు. అక్కడున్న వాళ్ళు దేనికోసమో వెతుకుతున్నారు. నాకైతే చాలామంది అంటే అక్కడున్న ఒక 3, 4 మెంబర్స్ దగ్గర అయితే చూశాను నేను. కాయిన్స్ కనిపిస్తే మాత్రం ఎత్తి జోబులో పెట్టుకుంటున్నారు. అది ఎటువంటి కాయిన్ అయినా కూడా. ఇంకా మీకి అంటే ఏమైనా ఐడియా ఉంటే మాత్రం చెప్పండి. వాళ్ళు ఏం వెతుకుతున్నారు? ఎందుకోసం వెతుకుతున్నారు? అని చెప్పేసి. ఇంకా మేమైతే బీచ్ అని కూడా సముద్రంలో బాగా ఎంజాయ్ చేసాం. కానీ ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోదాము, టైం అవుతుంది, మళ్ళీ ఈవినింగ్ బస్ ఎక్కాలి కదా అని చెప్పేసి ఇంకా రిటర్న్ అయితే ఇక్కడ రావడానికైతే వచ్చేసామన్నమాట, బయలుదేరాము. ఇంకా పిల్లలకైతే అస్సలు ఇష్టం లేదు రిటర్న్ రావడానికి, కానీ వెళ్ళాలి తప్పదు. ఇంకా ఆ రోజు ఈవినింగే మేమైతే ఈవినింగ్ 7:00కి బస్సు ఉంది. రిటర్న్ బస్సు అయితే బుక్ చేసుకున్నాము. ఇంకా ఈవినింగ్ బస్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. బట్ ఇక్కడ నుంచి ఇక్కడైతే మీకైతే బాగా కనిపిస్తుంది కదా, ఎంత ఎంత లోతుకి లోడుతున్నారో చెప్పండి చూడండి అసలు. నాకైతే నిజంగా ఆశ్చర్యం అనిపించింది. ఒకసారి నేను ఆ గుంతలో కూడా పోయి పన్నాను అనమాట చూసుకోకుండా. ఇంకా నేను శ్రీరామ్ జై శ్రీరామ్ అని రాశాను కదా, మేము వెళ్ళే ముందు పెద్దోడు నేను రాస్తానమ్మా అన్నాడు. సరే రాయి నాన్న అన్నాను. ఇంకా వాడు కూడా రాస్తున్నాడు అనమాట. ఇంకా అలా వాడి కోరిక కూడా తీరిపోయిందనమాట. నాకంటే ముందు వాడే చెప్పాడు జై శ్రీరామ్ అని చెప్పి మనం రాద్దామ్మా సముద్రంలో అనని. సరేలే నాన్న అన్నాను. ఇంకా వాడు రాశాడు. తర్వాత ఇంకా దాన్ని తుడిచేయి నాన్న అని అన్నాను. మీకైతే కనిపిస్తుంది కదా హ్యాండ్తో అలా తుడిచేయి నాన్న అని అంటున్నాను కదా. ఇంకా అలా ఇంకా వాడైతే హ్యాండ్తో అయితే తుడిచేశాడనమాట. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి బయటకైతే టెంపుల్ దగ్గర నుంచి బయట అయితే వచ్చేసాము. ఇంకా సముద్రం దగ్గరికి వచ్చే ముందైతే గడపకి కడతాం కదా తోరణాల్లాగా, దేవుడిది అయితే చూశాను అనమాట. అవి తీసుకుందాం అన్నాను. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే తీసుకున్నారనమాట. అంటే వచ్చేటప్పుడు తీసుకున్నారు. ఆల్రెడీ ఆయనకి పాపం ఫోటో ఉంది. తర్వాత మళ్ళీ ఇవి. ఇంకా ఆ తర్వాత ప్రసాదాల దగ్గరికి అయితే వచ్చాము. ప్రసాదాలు కూడా తీసుకున్నాము. కానీ ఇక్కడ మెయిన్ ప్రసాదం వచ్చి పన్నీరు ఎలై విభూది అన్నమాట. ఇంకా అదే ఆ ఎలతో పాటి అంటే ఆ ఆకుతో పాటి విభూది ఆ ఆకు తో పాటి నమిలి మింగేయాలన్నమాట. అదే ఇక్కడ ప్రసాదము ఈ గుడికి. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత అంటే షాప్స్ ఉంటాయి కదా, బొమ్మల షాప్ వాళ్ళని అడిగాము ప్రసాదాలు ఎక్కడ దొరుకుతాయి అని. గుడి ప్రసాదం అంటూ ఏమీ లేదు, పన్నీరు ఎలా విభూదే గుడి ప్రసాదము అని చెప్పారు. ఇంకా ఆ తర్వాత కొంచెం ముందుకు రాగానే నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను, రైట్ సైడ్లో ఒక వే ఉంది, లెఫ్ట్ సైడ్లో సముద్రానికి వెళ్ళే దారి ఉంది అని అనేసి. ఈ రైట్ సైడ్లోనే ఈ ప్రసాదాలంతా దొరుకుతాయి అన్నమాట. ఇంకా అలా రాగానే రైట్ సైడ్లో అవన్నీ తీసుకున్న తర్వాత వినాయకుడి గుడి అయితే కనిపించింది.
అక్కడ కూడా వినాయకుడి గుడి దగ్గర కూడా దర్శనం చేసుకొని వచ్చాము. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ ఏదో జరుగుతూ ఉంది. అది వీడియో తీశాను. దీన్ని ఏమంటారో కూడా నాకు తెలీదు. బట్ ఇక్కడ అంతా డ్రమ్స్‌తో ఇలా బొమ్మలు, దేవుడి బొమ్మలు పట్టుకొని వెళ్తూ ఉన్నారనమాట. బాగా అనిపించింది నాకు. వాళ్ళు అలా దేవుడి దగ్గరికి వెళ్ళేంత వరకు చూశాను. చూసిన తర్వాత ఇంకా మళ్ళీ మేమైతే రిటర్న్ రూమ్‌కైతే వచ్చేసామన్నమాట.
ఇది.
అండి ఈ వీడియో. ఇంకా ఈ వీడియో ద్వారా నేను చెప్పేది ఏంటంటే సాటర్డే, సండేస్‌లో మాత్రం అస్సలు రావద్దండి. ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. దేవుణ్ణి మనం ప్రశాంతంగా చూడలేము. తర్వాత ఇంకా ఏ డేలో వచ్చినా కూడా మరీ అంత క్రౌడ్ ఏమి ఉండదు. ఇది అండి ఈ video. I think and I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నేను ఏదో చెప్పాను, బట్ అది సరిగ్గా మీకు ఎక్స్‌ప్లెయిన్ చేశానో లేదో తెలియదు, కానీ నాకు వచ్చే వేలో నేనైతే ఎక్స్‌ప్లెయిన్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లోకి అయితే వచ్చేస్తాయి. Thank you for watching.